నగునూరు గ్రామం మాది. నేను మాజీ రూరల్ మండల్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ.
నిన్న ఫిర్యాదు ఇచ్చారు కదా జిల్లా కలెక్టర్కు.
సార్.
అది దేని గురించి ఇచ్చి మీకు ఏం న్యాయం కావాలని ఇచ్చారు?
నిన్న ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరపున మండలంలోని కార్యకర్తలు అందరం కలిసి మరి ఈ రూరల్ గ్రామ పరిధిలోని, రూరల్ మండలం పరిధిలోని నగునూరు గ్రామంలో రెవెన్యూ గ్రామం పెద్దది. ఇక్కడ ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఇప్పటికి అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇంతకుముందు బీజేపీ, టీఆర్ఎస్ రెండు పార్టీలు కుమ్మక్కై మనిషికింత తలా ఇంత అని పంచుకున్నారు ప్రభుత్వ భూములు. ఇప్పటి వరకు రికవరీ లేదు. రేపు ఏదన్నా పరిస్థితులు ప్రభుత్వానికి ఉపయోగపడే ఆసుపత్రి భవనాలు కానీ, క్రీడా మైదానాలు కానీ, లేదా బీదవారికి గవర్నమెంట్ తరపున గుంటో అర్ధ గుంటో ఇద్దామంటే భూమి లేకుండా మొత్తం ఉన్న వాళ్ళే ఆక్రమించుకుంటున్నారు. దీని వరకు ఇంతవరకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోవడం లేదు.
కొలగాని శ్రీనివాస్ భూమి ఆక్రమించి సీసీ రోడ్ వేసుకుని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చారు కదా.
సార్.
దాని గురించి మీరు ఏం చెప్తారు?
కొలగాని శ్రీనివాస్ కరీంనగర్ రెండవ డివిజన్ కార్పొరేటర్, మరి బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి. వాస్తవంగా వాళ్ళకు అక్కడ భూమి ఉన్నదని చెప్తున్నారు. అది గవర్నమెంట్ భూమి. అది దాన్ని కబ్జా చేసిండ్రు. దాని పక్కకు ఒర్రే ఉండే, ఆ ఒర్రెను కూడా ఆక్యుపై చేసి కూర్పేసిండ్రు. కూర్పేసి అది గోడ పెట్టేసి అందులో ఫామ్ హౌస్ కట్టేసిండ్రు. మరి దాన్ని గత 2 సంవత్సరాల నుంచి దాని పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మరి అధికారంలో ఉన్న టీఆర్ఎస్ మరి ప్రజాప్రతినిధులు ఇచ్చిండ్రా, లేకపోతే నగునూరు సర్పంచ్ ఇచ్చిండ్రా, ఎవరు ఇచ్చిండ్రు, లేకపోతే అధికారులు ఇచ్చిండ్రా? అది ఇళ్ళని తీసుకున్నారు, అక్కడ ఇల్లు లేవు. వాస్తవంగా ఆ రోడ్డు కూడా 100 రోజుల పని కింద పెట్టి రోడ్డు 50 లక్షల నిధులు తెచ్చేసిండ్రు. అదే నగునూరు గ్రామంలో చాలా వరకు రోడ్లు లేవు. చాలా పెద్ద విలేజ్, సీసీ రోడ్లు లేవు, ఇది డ్రైనేజీ కూడా లేవు, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. స్కూల్ కూడా పెద్ద ఊరు, స్కూల్ కూడా కూలిపోయిన భవనం ఉంది. మరి ఇవి నిధులు, ఈ 100 రోజుల పని నిధులు మా నగునూరు పరిధిలో కాకుండా తీగలగుట్టపల్లె గ్రామంలోకి ఎందుకు వచ్చినాయి? అవి ఎవరు తెచ్చిండ్రు? తేవాల్సిన కారణం ఏంది? అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? ఆ రోడ్డు పోసినప్పుడు ఆ ఏఈ గారు ఏం చేసిండ్రు? అది ఎవరు మరి రికవర్ ఎవరు చేస్తారు? అది ఎందుకు వరకు వేసిండ్రు? అక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయి? చాలా ఇండ్లు ఉన్నాయి, చాలా మటుకు ఇండ్లు ఉన్నాయి. మరి కూలిపోయిన రోడ్లలోకి వెళ్ళిపోతున్నాం. మరి ఇంతవరకు ఇవన్నీ గుర్తుకు రాలేదా? ఇన్ని నిధులు తెస్తుంటే మరి అదే బీజేపీ లీడర్లు నిద్రపోతున్నారా? టీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి కుమ్మక్క ఇందులో ఇస్తున్నారా? మా దృష్టికి వచ్చింది ఇప్పుడు, అందుకే మేము ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే రైతుల గురించి చేసినాం, వాళ్ళని ఒక్క నడవట్లేదు కదా, రైతులందరూ కూడా నడుస్తున్నారు.
రైతుల గురించి సార్
రోడ్డుగా గురువమ్మ గుడి కాంచెల్లి అటు నగునూరు వెళ్తుంది. అది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి కేంద్ర మినిస్టర్ గారు చొరవ తీసుకుని వేస్తున్నారు అంటున్నారు.
రైతుల గురించి వేసినామంటుండ్రు. అది రైతుల గురించి అంటే 100 రోజుల పని కింద పెట్టి వేసిండ్రు 50 లక్షల నిధులు. ఆ రోడ్డును తీగలగుంటపల్లె గ్రామం నుంచి వేయాల్సిన అవసరం లేదు. వాస్తవంగా సీసీ రోడ్డు పోసిండ్రు అది. మరి 100 రోజుల పనిలో సీసీ రోడ్డు వస్తుందా? మరి 100 రోజుల పనులు చేసిండ్రా? మరి కాంట్రాక్టర్లు చేసిండ్రా? కాంట్రాక్ట్ ఎవరిచ్చిండ్రు? ఏ ఎట్లా కొలిసిండ్రు? ఇవన్నీ పర్మిషన్ ఎవరిచ్చిండ్రు? మాకు తెలియదు ఇంతవరకు. అవన్నీ మేము ఆ వివరణ అడగడానికి కొరకు కలెక్టర్ గారిని కలవడం జరిగింది.
ఇప్పుడు కొలగాని శ్రీనివాస్కి మీరు ల్యాండ్ ఉన్నది అంటున్నారా లేదంటున్నారా? ఒకవేళ ఉంటే ఎంత ఉన్నది అంటున్నారు?
కొలగాని శ్రీనివాసుకు ల్యాండ్ ఉన్నది, కానీ అతను ఉన్నదానికంటే ఎక్కువ పక్క పంట అంతా పరంపోగు భూమి ఆక్యుపై చేసిండు అంటున్నాం. ఉన్న మా ఆక్యుపై చేసినట్టు ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మరి ఆయనకు ల్యాండ్ ఉంటే ఆయన ఆధారాలు తీసుకొచ్చి చూపించచ్చు కదా, చూపించమనండి. ఆయన ఆధారాలతో సహా చూపించి మనండి, దేనికంటే దానికి ఒప్పుకుంటాం మేము.
ఫైనల్ మీరు ఏం కోరుతున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వం ముద్ర నిద్రపోతుందని మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం ముద్ర నిద్రపోతుందని పదే పదే డిమాండ్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు. మరి ఇప్పుడు బీజేపీ లీడర్లు కానీ టీఆర్ఎస్ లీడర్ కానీ కబ్జాలు ఎందుకు చేస్తున్నారు? ఎవరు ప్రోత్సహిస్తున్నారు ఇది? మరి కాంగ్రెస్ కార్యకర్తలు ఏమైనా కబ్జాలు చేసిండ్రా? రికవరీ ఇవ్వండి.
ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది జరిగి మా దృష్టికి వచ్చి 15 రోజులు అవుతుంది. మరి అంత వాస్తవంగా ఆ ఊరికి మాకు ఆ భూములు మా ఊరి బార్డర్లో ఉంటాయి. అది తీగలగుంటపల్లె గ్రామం కిందికి వస్తాయి. రోడ్డు కూడా మా ఊరు నుంచి మా ఊరికి వచ్చిన నిధులు మా ఊర్లో రోడ్లే, సగం రోడ్డు తీగలగుంటపల్లె గ్రామం, అది టౌన్ కింద పరిధి. ఆ టౌన్ పరిధి ఎట్లా పెట్టిండ్రు? ఏఈ గారు ఎస్సీ గారు ఏం చేస్తున్నారు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.